అమ్మ, ఫుల్ మండుతుంది. నెక్స్ట్?
నెక్స్ట్ మిర్చి. పుదీనా కొంచెం ఉంటాయి కూడా. ఏం కాదు. ఆనియన్ వేగినాయి, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఉల్లాకూర. అల్లం పేస్ట్ కొంచెం. ఇస్తాను, చికెన్ ఇస్తాను.
లత.
అల్లం మంచిగా కలుగుతాను.
గ్రేవీ చేసుకోకుండా కొంచెం కారం.
చిన్నప్పుడు ఎట్నే వండుకుంటా కట్టెల పొయ్యి మీద?
చిన్నప్పుడు కట్టెల పొయ్యి ఇంకే మంచిగా ఉండేది.
మట్టి కుండలు వండుకునేటోళ్ళు.
కుండలు అంటే కుండలు కూడా అన్నీ కొద్దిగా చిన్నప్పుడు, మేము బాగా మాకు తెలియనప్పుడు కుండలు. తర్వాత కొంచెం.
ఇప్పుడు కొత్త లత కుండలు కొనుక్కొని వండింది ఇక బిర్యానీ ఒకసారి.
అవును, అందరు అనుకుంటారు, నువ్వెందుకు అట్లా అయింది అంటున్నావు మరి?
ఏమో, దాన్ని సీజనింగ్ చేయాలన్న వల్ల దానికి ఆయిల్ రాసిన, కొబ్బరి నూనె రాసిన.
అదే.
రాసినాక అప్పటి నుండి అది ఏదో స్మెల్ వస్తుంది అంత, ఎప్పుడు వండినా కూడా కొబ్బరి నూనె స్మెల్.
కొబ్బరి రత్తరాని ఎక్కడన్నా.
యూట్యూబ్లో చూస్తే, యూట్యూబ్లో అదే చెప్పారు, చెప్పిన వాళ్ళు అట్లనే చేసిన నేను.
ఉడుకు నీళ్ళు కొద్దిగా రాయాలి కావచ్చు.
కొబ్బరి నూనె రాసినాక రాసిన, ఆయిల్ రాసిన.
ఆయిల్ నువ్వు ఆయిల్ రాయకపోతే అయిపోవు.
రేపటికి రెడీ అవుతుంది కర్రీ.
అప్పట్లో ఇనుప గొట్టం.
<laughs>
ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు?
నువ్వు చూడకు.
సూప్ ఎంత పెట్టు.
అదే.
దాని వెనకెళ్ళి కారం వేసుడు అన్నట్టు.
కొంచెం అందరికి సరిపడాలి కూడా.
నేనైతే తినాను, మీ తాత తింటవచ్చు.
ఇంకొకటి ఇంకొకటి.
కొంచెం ఉప్పు ఎక్కువనే ఉన్నట్టు, ఎక్కువ లేదు ఉప్పు మసాలా అయిపోయింది.
మళ్ళీ ఎక్కువ ఉప్పు పొడి వేస్తే సప్ప సప్ప అవుతుంది అంటారు కదా.
కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. వెయ్యాలి, కుడక పొడి వేస్తేనే దాని టేస్ట్ వేరే వాసన వస్తుంది.
బాగుంది లుకింగ్ అయితే.
అమ్మ అదే అంటుంది, అట్లనే కొంచెం ఫ్రై లాగా చేసి తింటే బాగుంటది అని.
ఇట్లనే ఏంటంటే కుడక పొడి వేయాలి, మంచి బాగా కుడక పొడి వేస్తారు, మస్తు ఉంది. ఒక్కడ నాకు ఎల్బామే పెట్టింది.
చికెన్ కర్రీ తింటావా? కట్టెలు మంచిగా మండితే ఎక్కువ రిస్క్ అనిపించదు. ఇప్పుడు దాన్ని వదిలేస్తే అట్టి కర్రీనే తింటాం.
అట్టి కర్రీ ఏం కదా, అన్నంలో కూడా తినచ్చు. అడగంటుకుంటాను మరి వాటర్ పోయాలి,
చూడు చికెన్ ఫ్రై తిందామా నాన్న? చూడగో చూడు కర్రీ.
వాటర్ పోయాను కదా జర. ఏమన్నా ఇంకో స్పూన్ అయినా
కుడకపొడి.
కుడుకు పొడి, గరం మసాలా,
ఓకే,
చికెన్ మసాలా పొట్ట
రెడీ అయినట్టేనా?
కొంచెం ఉడకాలి, కొద్దిగా మసలాలి. మసిలినాక దించుడు. ఇక
ఫినిషింగ్ టచ్ కొద్దిగా.
మీకు చికెన్ పులుసు రెడీ అయింది. కొంచెం అయితే దించుకోండి, ఇది దించుకోండి.
టేస్ట్ చూద్దామా?
వావ్. ఒక పీస్ ఎండ్లే చూద్దాం. సూపర్.